Welcome to MG9 news. కోసిగిలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు. పేదల పాలిట పెన్నిది, పంచకట్టుతో తెలుగుదనానికి నిండు జీవం పోసిన మహానీయుడు. తన పాలనలో 100% రైతుల కొరకు, పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధి కొరకు కష్టపడి ప్రత్యర్థి పార్టీ నాయకులు సైతం తన పాలనను రామరాజ్యంగా పిలిచేలా కృషి చేసి స్వర్గస్థులైన వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఎంపీపీ లవకుశ ఈరన్న ఆధ్వర్యంలో ముందుగా మండల కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందుగల వాల్మీకి మహర్షి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి జోహార్లర్పించారు. వైఎస్ఆర్ జయంతి వేడుకలకు హాజరైన కార్యకర్తలను ఉద్దేశించి మాజీ ఆర్లబండ సహకార పరపతి అధ్యక్షులు మహంతేష్ స్వామి మాట్లాడుతూ, రాజశేఖర్ రెడ్డి తన జీవిత కాలంలో పేదల కోసం ఆరోగ్యశ్రీ, 108 సేవలు, ఉపాధి హామీ, వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం వంటి మహత్తర కార్యాలు చేసి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానీయుడని, అతని తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలు అన్ని వేళలా అండగా ఉండాలని కోరారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ మంకమ్మ మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమి చవిచూసినా కూడా కార్యకర్తలు నిరుత్సాహపడకుండా తండ్రి బాటలోనే పేదల కోసం అనేక పథకాలు తెచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అండగా నిలబడాలని, గెలుపు ఓటములు సహజమే కాబట్టి రాబోయే 5 సంవత్సరాల పాటు ప్రజలకు అందుబాటులో ఉండి తర్వాత ఎన్నికల్లో వైఎస్ఆర్ కుటుంబం అఖండ మెజారిటీతో గెలిచేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
అందరికీ నా నమస్కారాలు. రెడ్డి గారి ఆశయాలకు, మన జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు మనమందరము వెన్నంటి ఉండి, మనమందరం వారికి నమ్మకంగా నిలబడి భవిష్యత్తులో కూడా పార్టీ కార్యక్రమాలన్నీ చురుగ్గా సాగిస్తూ
ఒక 5 ఏళ్ళు కష్టమో నష్టమో భరించుకోమండి. ఈ 5 ఏళ్ళ తర్వాత మనం అప్పుడు చూసుకుందామండి. ఎవరు రాజశేఖర రెడ్డి మనుషులు కానీ, జగన్ మనుషులు కానీ ఎవరు ఏమి వద్దు. మనము ఈరోజు ఇట్లా ప్రోగ్రాలు ఇంకా ముందు ముందు చాలా చేసుకున్న రాజశేఖర రెడ్డి పని నేను అందరినీ కోరుకుంటాను.